అవతార్ మెహర్ బాబాకి జై. ప్రతిరోజు మనం చదువుకునేటువంటి సంఘటనలు when he takes over అనే పుస్తకం నుంచి చదువుకుంటున్నాము. అవన్నీ బాలనాథ్ గారు ఒక దగ్గర కూర్చి సంఘటనలన్నీ వ్రాసినటువంటి పుస్తకము. అయితే ఈరోజు మనము చెప్పుకోబోయే అంశం ఏంటంటే beloved Baba, my God, my big daddy. ప్రియమైన భగవంతుడు, నా దేవుడు, నా బిగ్ డాడీ, నా పెద్ద తండ్రి అనేటువంటిది. ఇది మనకి చెప్తున్న వాళ్ళు సేవక్ కొత్వాల్ కూతురు నాజు కొత్వాల్. ఆవిడ ఈ మధ్యనే ఒక 2 సంవత్సరాల క్రితం చనిపోయారు. ఆవిడ ఏం చెప్తుందో చూద్దాం. I was 11 years old when my whole family came to live with Meher Baba at Bangalore in 1940. 1940లో బెంగళూరులో మేమందరము ఉండడానికి వచ్చినప్పుడు నాకు 11 సంవత్సరాలు అని చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా బెంగళూరులో బాబా పిలుపు మేరకు బాబాతో ఉండడానికి వెళ్తారు. My sister Hilla was 7 at that time. మా చెల్లెలు హిల్లా కొత్వాల్కి 7 ఇయర్స్ అని చెప్తున్నారు. ఈ హిల్లా పెళ్ళి అయిన తర్వాత హిల్లా తల్వార్ కింద మారింది. ఇదివరకు మనం ఆమె కథ చెప్పుకోవడం జరిగింది ఇదే పుస్తకం నుంచి. Baba promised my mother Nargis that from then on he would take care of our needs, and so it was. Baba వాళ్ళ అమ్మగారికి ప్రామిస్ చేశారంట. ఏమనంటే, అప్పటి నుంచి నేను జాగ్రత్తగా మీ పిల్లల బాధ్యత చూసుకుంటాను అని బాబా ప్రామిస్ చేశారు. అలానే చేశారని కూడా చెప్తున్నారు. He not only sent me and my sister to one of the finest schools in Hyderabad for our education, but whenever we returned during our vacation, Baba was always most loving with us. Baba హైదరాబాద్లో ఉన్నటువంటి ఓ మంచి స్కూల్కి వీళ్ళిద్దరినీ పంపడమే కాకుండా చదువు గురించి ఎప్పుడు వీళ్ళు అక్కడి నుంచి ఇంటికి వచ్చినా కూడా బాబా చాలా ప్రేమతో వీళ్ళని చూసేవాళ్ళు. As my father Sevak Kotwal stayed with the men Mandali, I did not see him that much after we came to Baba. Baba దగ్గరికి వీళ్ళు వచ్చేసిన తర్వాత మా నాన్నగారు సేవక్ కొత్వాల్ని నేను ఎక్కువగా చూడడము జరిగేది కాదు, ఎందుకంటే ఆయన మెన్ మండలితో ఉండేవాళ్ళు. And Baba's love was so all encompassing that I began to refer to him as my big daddy. అయితే బాబా ప్రేమ ఎంత ఉండేదంటే అది చాలా దయతో ఉన్నటువంటి ప్రేమ.
అందుకని నేను ఆయన చూసినప్పుడు my big daddy అని పిలవడం జరుగుతుండేది. I did not love my father less, but it was only natural that I would look to Baba. మా నాన్నగారిని అలా అని నేనేం తక్కువగా ప్రేమించలేదు. మా నాన్నగారిని కూడా బాగా ప్రేమించాను నేను. కానీ బాబాని చూడగానే మటుకు ఆ న్యాచురల్గా నాకు my big daddy అని వచ్చేసేది. Secure in the knowledge that his loving concern would always be there for me. అలా మాట్లాడితే అలా డాడీ అంటే ఆయన ప్రేమ నాకు ఎప్పుడూ ఉంటుంది అనే ఉద్దేశంతో కూడా నేను నాకు తెలిసిన పరిజ్ఞానంతో బాబాని బిగ్ డాడీ అని పిలిచేదాన్ని. One day during one of my vacations, I happened to mention to Baba that I called him my big daddy, and Baba looked surprised, as though I had said something wrong. ఒక రోజున హాలిడేస్లో ఇంటికి వచ్చినప్పుడు బాబా దగ్గర తను ఈ విధంగా నేను బిగ్ డాడీ అని మిమ్మల్ని పిలుస్తానని బాబాతో చెప్పడం జరిగింది. బాబా చాలా ఆశ్చర్యంగా చూశారు తన్ని. ఏదో నేనేదో తప్పుగా మాట్లాడినట్టు చూశారు బాబా అని అంటున్నారు ఆవిడ. Then looking very serious, he conveyed to me, I'm your God first and then your big daddy. అది సీరియస్గా చూస్తూ బాబా చెప్పారట, నేను ముందు నీకు భగవంతుణ్ణి, నీ దేవుణ్ణి, తర్వాతే నేను బిగ్ డాడీ అని. Thereafter, although I continued to think of Baba as my big daddy, I always remembered that he was also and foremost my God. అప్పటి నుంచి కూడా ఎప్పుడు బాబా గురించి ఆలోచించినా, బిగ్ డాడీగా బాబా గురించి ఆలోచించినా, నేను మాత్రం అతను ముందు భగవంతుడు అనే మాట గుర్తుపెట్టుకున్నాను. సంవత్సరాలు గడిచిపోయాయి. జూలై 1954లో వాళ్ళ ఫ్యామిలీ అంటే తండ్రి తప్ప, తండ్రి బాబా దగ్గర అప్పటికే మెన్మండలితో ఉన్నాడు. వాళ్ళందరూ కూడా బాంబేకి మూవ్ అయిపోయారు. ఇంకా బాబా పట్ల ఉన్నటువంటి ప్రేమ కానీ, బాబా పట్ల ఉన్నటువంటి ఆ దయ కానీ తనకి మార్పు లేదు, అది పోలేదు. I will give just a few examples of Baba's sweet loving care. అంటే బాబా ఎంత దయతో వాళ్ళు చూసుకునేవాళ్ళో, ఎంత ప్రేమతో బాబా వీళ్ళని చూసుకునేవాళ్ళు, అందులో మటుకు ఏమీ మార్పు రాలేదు. నవంబర్ 1962లో మా అమ్మ నేను చాలా ఎక్సైట్ అయిపోయాం. ఎందుకంటే ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ పూనాలో జరగబోతుంది, దానికి మేము చాలా ఉత్సాహంగా ఉన్నాము. వాళ్ళు హోటల్ బయలుదేరి వెళ్ళిపోయారు. హోటల్ నుంచి టైం కన్నా చాలా ముందుగా వెళ్ళిపోయారు, దర్శన్ ప్రోగ్రామ్కి ఇచ్చిన టైం కన్నా కూడా. అయితే వీళ్ళు గురుప్రసాద్ చేరుకునేటప్పటికి ఆల్రెడీ చాలా మంది వచ్చేస్తున్నారు అక్కడికి అనేది గమనించారు.
మొదటి 5-6 కుర్చీలు వరుసలో వేసిన కుర్చీలన్నీ కూడా అవి ఆక్యుపై అయిపోయి ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ అందరు కూర్చున్నారు. అయితే వీళ్ళు కొంత నిరసతో ఆ తర్వాత రోలో వీళ్ళు కూర్చున్నారు. బాబా కోసం చాలా ఆతృతతో వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే అవతార్ మెహర్ బాబాకి జై అనే శబ్దాలతో బాబా రావడం జరిగింది. హాల్లోకి ఎంటర్ అయ్యారు. చాలా దేదీప్యమాన్యంగా వెలిగిపోతున్నారు బాబా. తన సీట్లో కూర్చున్నారు. మంచి తాజాగా ఉన్నటువంటి పింక్ కలర్ గులాబీ పువ్వుల్ని దండగా చేసి బాబాకి వేశారు. అది ఆయన మెడలో వేలాడుతూ ఉంది. అయితే ఆ దండ వేస్తుంది ఎలా ఉందంటే బాబా ఒంటి రంగులో కలిసిపోయింది, శరీరంలో కలిసిపోయింది. ఆ మొహం అంత అందమైన ఫేస్ చాలా బాగుంది. మా హృదయాలన్నీ కూడా ప్రేమతో ఆనందంతో నిండిపోయినవి. కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు అలా కారుతూ ఉన్నాయని చెప్పారు. మా ఫాదరు భగవంతుడు రెండు ఒకడే. ఆయన చూసేటప్పటికి మాకు ఆనంద బాష్పాలు నాకు ఆగలేదు. మేమందరం కూడా అలా కళ్ళ నీళ్లతోటి బాబాను చూస్తూ ఉండిపోయాము. కళ్ళల్లో నీళ్లు వర్షధారగా కురుస్తూ ఉంటాయి అని చెప్తున్నారు. మొదటి కొన్ని నిమిషాలు గడిచిపోయిన తర్వాత నాకు మేము బాబాకి చాలా దూరంగా ఉన్నాము అనే భావనతోటి నాకు కొంచెం ఒకంత బాధ కలిగింది. వాళ్ళ అమ్మతోటి గొడవ చేశారంట. గొడవ చేసింది ఈ అమ్మాయి. ఏమంటే, కొంచెం తొందరగా వచ్చేస్తుంటే మనకి ముందు సీట్ వచ్చేది, ఫ్రంట్ రోలో ఉండేవాళ్ళము. బాబాని ఇక్కడి నుంచి మనం చూడగలుగుతున్నా కూడా ఆ ముందు వరుసలో కూర్చున్నటువంటి ఆ తృప్తి వేరుగా ఉండేదని ఈవిడ గొడవ చేస్తా ఉంది తల్లితో. మనని బాబా 5000 మందిలో బాబా మనేం గమనించరు అని కూడా తల్లితోటి ఈ అమ్మాయి అనడము జరిగింది. ఆ నాజూ కొత్వాల్ వాళ్ళ అమ్మ తన్ని నిదానించడానికి బాబా భగవంతుడు, బాబాకి ప్రతి ఒక్కళ్ళ హృదయము తెలుసు, ఆయన అందరినీ చూడగలుగుతారు అని మాత్రం చెప్పింది. ఆ జవాబు ఈమెకి సంతృప్తిని ఇవ్వలేదు సరికదా, ఇంకా కూడా బాధతో అలా కూర్చుంది ఆవిడ. ఇంత బాబా నుంచి ఇంత దూరంగా మనం కూర్చోవాల్సి వచ్చింది, అది 20-25 ఫీట్లు దూరంగా ఉన్నామని చెప్తా ఉంది. అయితే తను అక్కడ కూర్చున్నప్పుడు బాబా చేతిలో ఒక రంగురంగుల దారపు దండ కనబడిందంట. అయితే బాబా దాన్ని ఇలా చుట్లు చుట్లు చుట్టి బాల్ లాగా తయారు చేశారు దాన్ని. సడన్ గా వీళ్ళ వైపు చూస్తూ వీళ్ళు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపల అది ఆ దండ వచ్చి, ఆ బాల్ లాగా ఉన్న దండ వచ్చి తన ఒళ్ళో పడిందంట. How Baba could manage to toss such a light object so far? ఇంత తేలిగ్గా ఉన్న ఈ దండని అంత దూరం బాబా ఎలా విసరగలిగారు అని తను అనుకుంది. అది కూడా కరెక్ట్గా తూచినట్టుగా సరిగ్గా నా ఒళ్ళో పడింది. అది ఎలా జరిగింది అని అనుకుంటుంది. ఇంకా కూడా నాకు అర్థం అవ్వలేదు అని చెప్తా ఉన్నారు. అది ఎలా జరిగింది అనేది నాకు అర్థమే అవ్వలేదు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ జరిగిన తతంగం అంతా చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. ఇంకా దాని గురించి ఎక్కువ ఆలోచించదలుచుకోలేదు. బాబా వీళ్ళ వంక చూసి ఇలా చెయ్యి ఊపినప్పుడు as if to say I know what you are feeling, నీ ఫీలింగ్స్ ఏంటో నాకు తెలుసు అన్న విధంగా బాబా ఆ చూపులు అలా ఉన్నాయి, ఆ చెయ్యి ఊపే విధానం కూడా అలానే ఉంది. అది బాబాకి సంబంధించినటువంటి అటువంటి దయగల తత్వం ఉన్నటువంటి బాబా. ఏమాత్రము చెప్పుకోదగిన విషయాలు ఏమీ లేని నన్ను ఎంతో ఇంపార్టెంట్గా బాబా ఫీల్ అయ్యేటట్టు చేశారు. ఆయన భగవత్ తత్వం ఏంటో మనకు అర్థం కాదు అని చెప్తున్నారు. అతి సామాన్యురాలైన నన్ను బాబా పసిగట్టి నా ఫీలింగ్స్ అన్నీ ఆయన తెలుసుకున్నారు. అది అతని భగవత్ తత్వము అని చెప్తున్నారు. ఆ దండ, ఆ దారాలతో కూర్చున్నటువంటి దండ ఈ రోజుకి నా దగ్గర ఉందని చెప్తున్నారు ఆవిడ. అది నాకు చాలా విలువైన వస్తువు. దాన్ని చూసినప్పుడల్లా బాబా యొక్క దివ్యత్వం నాకు కనబడుతూ ఉంటుంది. అందులో అతని కంపాషన్, లవింగ్ కంపాషన్, అతని ప్రేమ తత్వం కూడా నాకు అందులో కనబడుతుందని చెప్తున్నారు. ఇంకొక ఇన్సిడెంట్ నాకు గుర్తొస్తా ఉంది ఇది చెప్తా ఉంటే. అది 6 సంవత్సరాల తర్వాత జరిగింది. 60లో, 60వ సంవత్సరంలో, 60లు అంటే 60వ సంవత్సరం, 1960వ సంవత్సరము నడుస్తూ ఉంది. చివరాఖరి ఇవి నడుస్తూ ఉన్నాయి. బాబా సెక్లూజన్లో ఉన్నారు.
చాలా వరకు డిసెంబర్ 22, 23, 1968లో బాబా ఒక దానికి ఒక రేర్ ఎక్సెప్షన్, అంటే దానికి కొంతమంది మాత్రమే ఉన్నారు. అప్పుడు నర్గీస్ ఇంగ్లాండ్లో ఉంది with my sister, and in her place Baba invited me to attend this gathering. మా అమ్మగారు, మా చెల్లి అక్కడ ఉన్నారు. సో నన్ను మాత్రము దీనికి పిలిచారు. వాళ్ళు ఇంగ్లాండ్లో ఉండడం మూలంగా నాకు ఈ అవకాశం దక్కింది, నన్ను పిలిచారని చెప్తున్నాడు. నేను ఎంతో అదృష్టంగా భావించాను దాన్ని, ఈ ఛాన్స్ వదలదలుచుకోలేదు. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, మేము అక్కడ ఉండగా బాబా స్వయంగా చెప్పిన విషయం ఏంటంటే, you do not know how fortunate you are all to be here today. మీకు తెలీదు మీ అదృష్టం ఏంటో, ఇక్కడ ఉన్నారు ఇవాళ, దానికి మీ అదృష్టం ఏంటో మీకు తెలీదు. And to have me seated before you like this, అంటే ఇది గుర్తుంచుకోండి, 1968 డిసెంబర్లో విషయం చెప్పారంటే ఇంకో నెల రోజుల్లో బాబా నిర్యాణం ఉంది. బాబా నిర్యాణం అయిపోయారు, బాబా తను చాలించారు. దానికి ముందు బాబా చెప్తున్న మాటలు ఇవి. మీరందరూ ఎంతో అదృష్టవంతులు, ఈరోజు నేనుండగా మీరందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు నా ముందు. Little did any of us then realize that this would be the last time we would ever see Baba in his human form, as in just under 40 days he did aside his physical body. తను తను చాలించే ముందు ఒక 40 రోజుల ముందు మేమందరము ఇలా కూర్చున్నప్పుడు బాబా చెప్పిన మాటలు, ఒక్కళ్ళకి కూడా మాకు దీని గురించి అవగాహన లేదు. అయ్యో ఏమన్నా జరుగుతుందా, ఇలా జరగబోతుందా, బాబా ఎందుకు ఇలా అన్నారు అనే అవగాహన మాకు లేకపోయింది. ఏమాత్రం కూడా ఊహించని విషయం అది. ఇలా బాబాని మానవ రూపంలో చూడడము అది ఆఖరిసారి అదే అని మేమెవరం కూడా ఊహించలేకపోయామని చెప్తున్నారు ఆవిడ. బాబా అక్కడ వరండాలో చైర్లో కూర్చుని ఉన్నారు, చైర్ మీద. వీళ్ళందరూ గార్డెన్లో కూర్చున్నారు. మనం వెళ్తాం కదా మెహరాసాదికి, అక్కడ ఒక బిల్డింగ్, బాబా ఉన్నటువంటి బిల్డింగ్ ఉంటుంది. మన మెహరా, మణి వీళ్ళందరూ కూర్చుని ఉండేవాళ్ళు అక్కడ. మనము అది ఇప్పటికీ ఆ వరండా అలానే ఉంది. బాబా అక్కడ చైర్లో కూర్చున్నారు. సినిమాల్లో కూడా మనం చూస్తూ ఉంటాం కదా, బాబా అక్కడ కుర్చీలో కూర్చుని ఉంటారు. వీళ్ళందరూ కింద ఎదురుగుండా గార్డెన్లో కుర్చీలు వేసుకుని వీళ్ళు కూర్చుని ఉన్నారు. ఆ కళ్ళతోటి ఈ జరిగే అందమైన అవన్నీ కూడా, ఘటనలన్నీ కూడా వీళ్ళు చూస్తూ ఉన్నారు.
ఆ బాబానే చూస్తూ ఉన్నారు ఆ కళ్ళతోటి, ఏమాత్రం మిస్ అవ్వకుండా. ఒక సందర్భంలో ప్రోగ్రాంలో బాబా ఆడవాళ్ళందరినీ కూడా తన దర్శనం చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మేమెవరము బాబాని ముట్టుకోకూడదు అనేటువంటి ఆంక్ష ఒకటి పెట్టారు. కానీ మా అందరికీ ఒక దండని బాబాకి కాళ్ళ దగ్గర పెట్టే అవకాశం మాకు ఇచ్చారు. మేము గనక కావాలనుకుంటే ఒక దండని బాబా కాళ్ళ దగ్గర పెట్టచ్చు. ఆ తర్వాత మగవాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చారు. As their darshan line moved along slowly, I noted that when it was Jimmy Mistry's turn, Baba held out his hand to him and Jimmy kissed it. అయితే నేను గమనించిన విషయం ఏంటంటే లైన్ అలా నడుస్తూ ఉంది. ఎప్పుడైతే జిమ్మీ మిస్త్రీ టర్న్ వచ్చిందో ఆయన బాబా తన చేతిని ముందు పెడితే జిమ్మీ కిస్ చేశాడు. ఇది చూడగానే ఈ అమ్మాయి అనుకుంది కదా, అబ్బా ఎంత అదృష్టవంతుడు జిమ్మీ, బాబా ఇలా చెయ్యి అందించారు, నేను ఎంత దురదృష్టవంతురాల్ని, నాకు బాబా చెయ్యి అలా అందివ్వలేదు అని అనుకుంటూ ఉండి ఇలా ఆ చేతిని నాకు ఇవ్వలేకపోయారు, నేను ఎంత దురదృష్టవంతురాల్ని అని అనుకుంటుంది. దర్శనం అంతా అయిపోయిన తర్వాత బాబా అనౌన్స్ చేశారట that he wanted to be entertained and asked Baba నాకైనా ఏదైనా సరే నన్ను ఎంగేజ్ చేయడానికి, నన్ను సంతోష పెట్టడానికి ఏదైనా చేయమని అడిగితే ఎవరు పాట పాడతారు అని అడిగారట బాబా. Who will sing for me? I immediately put my hand up and Baba called me up to him to the porch to sing. అయితే నేను చెయ్యెత్తాను, నేను పాడతాను అని. అయితే బాబా దగ్గరగా రమ్మని చెప్పారు ఆ పోర్చ్ మీద, అంటే ఆ వరండాలోకి తన్ని రమ్మని పిలిచారంట. తను బాబా ముందు నుంచుంది, కళ్ళు మూసుకుంది, పాట పాడింది. The one who is sitting before me now is my very God. ఏం పాట పాడిందంటే, ఎవరైతే నా ముందు ఇక్కడ కూర్చొని ఉన్నారో అతను భగవంతుడు, అసలైన భగవంతుడు, నిజమైన భగవంతుడు. ఆ పాట అయిపోగానే కళ్ళు తెరిచిందంట. బాబా ఎంత ఆనందంగా ఉన్నారో చూసింది. My big daddy ఇంత అందంగా ఉన్నారు అని చూసింది. ఆ చెయ్యి బాబా తనకు అందించారు కిస్ చేయడానికి చేతిని. అంటే ఇప్పటి వరకు మనసులో అదే ఉండింది కదా తనకి. పాట పాడి కళ్ళు తెరిచేటప్పటికి బాబా చెయ్యి తన కళ్ళ ముందుంది, ముద్దు పెట్టుకో అన్నట్టుగా పెట్టారట బాబా. I was greatly elated, ఎంతో సంతోషపడ్డాను నేను. I took his holy hand, పవిత్రమైన ఆ చేతిని తీసుకుని తను ముద్దు పెట్టుకుంటుంది. అట్లానే కళ్ళకు కూడా ఆ చేతులు అద్దుకుంటుంది.
మనసులో ఉన్నటువంటి కృతజ్ఞతా భావంతో thank you Baba, with these words I left the porch. Thank you Baba అని చెప్పి అక్కడి నుంచి ఆ వరండాలోంచి కిందకి దిగింది. This was my last meeting with my God and big daddy. ఇదే భగవంతుడితో బాబాతో ఉన్నటువంటి చివరి మీటింగ్, నా బిగ్ డాడీతో ఉన్నటువంటి చివరి మీటింగ్ అని చెప్తున్నారు. Yet it seems to be to capture the essence of my relationship with him. అది మా బంధాన్ని కూడా ఎంతో బలపరిచింది గట్టిగా. అది అంటే అందులో ఉన్నటువంటి తీయదనాన్ని కూడా నేను అనుభవించాను, అది ఇప్పటికీ నాకు గుర్తుందన్న పద్ధతిలో చెప్తున్నారు ఆవిడ. Baba always knew my innermost desires and his love sweetly fulfilled them. Baba ఎప్పుడు కూడా నా మనసులో ఉన్న భావాల్ని పసిగట్టేవాళ్ళు, కోరికల్ని పసిగట్టేవాళ్ళు. అతని ప్రేమ వాటన్నిటిని కూడా ఆ ప్రేమ అతని ప్రేమ నిండిపోయి ఉండేది అటువంటి విషయాల్లో అని. ట్రూలీ he is, నిజంగానే ఆయన ఏదై ఉన్నాడో ఆయన అదే. And will always remain. ఎలా ఉంటాడు? నా బిగ్ డాడీగా ఆల్వేస్ ఉంటారు బాబా, ఎప్పుడూ ఉంటారు. నిజానికి నేను బిగ్ డాడీ అనుకున్న దానికి బాబా అలానే ఉంటారు. Both my God and my big daddy, ఆయనే నా భగవంతుడు, నా బిగ్ డాడీ అతనే అని మనకి దీన్ని చెప్పారు నాజు కొత్వాల్. తను ఎవరంటే సేవక్ కొత్వాల్ వాళ్ళ అమ్మాయి. సేవక్ కొత్వాల్ కథ మనందరము చదువుకున్నదే, మనకి తెలుసు. అది బాబా గోదావరిలో లాంచీలో ఉన్నప్పుడు, ఇక్కడ ఆంధ్రాలో దర్శనాలు ఇచ్చినప్పుడు లాంచీలో ఉన్నప్పుడు ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా బాబాకి ఉండడానికి లాంచీలు అరేంజ్ చేశారు. లాంచీలోనే బాబా బస ఉండేవాళ్ళు. ఒకరోజు ప్రొద్దుటే బాబాకి టిఫిన్ అది సరిగ్గా టైంకి అందదు, ఆకలిస్తుంటుంది బాబాకి. మిగతా లాంచీలకి అందరికీ టిఫిన్ అందుతుంది కానీ బాబాకి వచ్చేటప్పటికి అదేదో పొరపాటు జరిగి బాబాకి టిఫిన్ అందదు. బాబాకి చాలా కోపం వస్తుంది. దీనికి అందరికీ అది దీన్నంతా చూసుకోవాల్సిన బాధ్యత సేవక్ కొత్వాల్ మీద ఉంది. బాబాకి టిఫిన్ వెళ్ళకపోవడానికి కారణము ఆయనే అని తెలిసినప్పుడు బాబా చాలా కోపంగా, నువ్వెందుకు నా పని సరిగా చేయలేనప్పుడు నువ్వు దిగిపో, ఇందులో నూతిలో దూకు అని అంటే అతను నూతిలో నూతిలో కాదు సారీ, ఈ నీళ్ళల్లో దిగిపోయి నదిలో దిగు నువ్వు దూకు అనేటప్పటికీ ఆ రాయి బండరాయి కట్టుకొని నదిలో దూకడానికి కూడా సిద్ధమవుతాడు. అలాంటి ప్రేమను అందించినటువంటి వ్యక్తి సావక్ కొత్వాల్. అతని కూతురు నాజు కొత్వాల్, హిల్లా కొత్వాల్, వీళ్ళిద్దరి గురించి కూడా మనము ఈరోజు చదువుకోవడము. అంతకుముందు హిల్లా గురించి చదువుకున్నాము, ఇప్పుడు నాజు కొత్వాల్ గురించి చదువుకోవడం కూడా జరిగింది. అవతార్ మెహర్ బాబాకి జై.